Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అరటి నీరు కోసం తెలుసుకుందామండి. అరటి నీరు అంటే ఏమిటి, అరటి నీరు ఎలా తయారవుతుంది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అరటి గెలను కొట్టిన తర్వాత ఉన్న అరటి చెట్టును సగానికి కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కట్ చేసుకుని మధ్యలో ఒక రంధ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనకు అరటి నీరు అన్నది ఊరుతుందండి. ఈ నీరును తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ నీరు త్రాగడం వల్ల కొన్ని మంచి విషయాలు అయితే తెలుసుకున్నాను. ఆ విషయాలు కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇలా రంధ్రం చేయాలండి. కొంచెం టైం పడుతుంది, ఓపికగా ఇలా రంధ్రం చేసుకుని ఓ కాటన్ క్లాత్ కట్టుకోవాలండి. ఇలా కాటన్ క్లాత్ కట్టిన తర్వాత ఉదయం కడితే సాయంత్రానికి నీరు ఊరుతుందండి. సాయంత్రం తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఇలా కాటన్ క్లాత్ తీసేసి చూడండి, నీరైతే ఎలా ఊరింది. ఇప్పుడు ఈ నీరుని ఒక గ్లాసుతో తీసుకుందాము. ఈ నీరు తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా ఉపయోగాలండి. అవి మీకోసం కొన్ని విషయాలు అయితే చెప్తాను. కిడ్నీ రాళ్ళు కరుగుతాయండి. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రక్తపోటును నియంత్రిస్తుంది, గుండె జబ్బులను కూడా నియంత్రిస్తుందండి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలాగే మలబద్ధకం కూడా నివారిస్తుందండి, మలబద్ధకాన్ని నివారిస్తుంది, కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. అలాగే మనకు తెలియని ఎన్నో రోగాలను ఈ అరటి నీరు త్రాగడం వల్ల నియంత్రిస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.